V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఆడవారి విషయానికి వస్తే వాళ్ళ నెలసరి సమయంలో రకరకాల జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, ముఖ్యంగా పూజల విషయానికి వస్తే వాళ్ళు కంప్లీట్గా దూరం ఉండాలని చెప్పి, వాళ్ళు ఆ 4 రోజులు 5 రోజుల వ్యవధి ఏదైతే ఉందో ఆ సమయంలో మనం ఇంట్లో మిగతా వాళ్ళు కూడా పూజలే చేయకూడదు అని చెప్పి రకరకాలుగా వింటున్నాం. నిజంగా ఇదంతా నిజమేనా? అసలు మహిళలు నెలసరి సమయంలో పూజల విషయంలో, పూజ గది విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి? ముఖ్యంగా పూజ గది ముందు నుంచి వంటగదిలోకి వెళ్ళడము అలాంటి దారులు ఏమైనా ఉంటే అసలు ఆ గది ముందు నుంచి కూడా తిరగకూడదు, కొంత దూరం అనేది మెయింటైన్ చేయాలని అంటుంటారు. నిజంగా అలా గదికి దూరం అనేది ఏదైనా పరిమితి ఉందా?
ఎంత దూరం అని ఏమైనా చెప్పారా మీకు? లేదా?
లేదు గురువుగారు, అలా ఏం చెప్పలేదు.
4 feet 5 inches అని అలా లేదు కదా.
అలాంటిది ఏమన్నా ఉంటే ఇప్పుడు మీరే చెప్పాలి.
ఏం లేదమ్మా, ఇది నేను చెప్పినా ఇంకోళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా కూడా ఒక నమ్మకం మీద ఆధారపడింది కానీ శాస్త్ర ప్రకారం ఇది ఇంతే అని చెప్పడానికి లేదు. ఇది ఇంతే అని చెప్పేస్తే అది సత్యం కాదు. దానికి లాజికల్గా ఒక రీజనింగ్ ఉండాలి. ఆ రీజనింగ్ కూడా దేశకాల పరిస్థితులు అని ఒకటి ఉంది, దాన్ని బట్టి ధర్మం మారుతుంది అని అందరూ ఒప్పుకునే శాస్త్రమే. ధర్మం ఆ టైంలో ఒక ధర్మం ఉంటే ఈ టైంలో అది కాదు. ఇప్పుడు నేను హిమాలయాలకు వెళ్ళాను కూడా, మానసరోవరం. అప్పుడు నేను చన్నీళ్ళలో స్నానం చేస్తానంటే డెఫినెట్గా మోక్షం వచ్చేస్తుంది నాకు.
<laughs>
అప్పుడు నేను వేసుకోవాల్సిన డ్రెస్ కూడా వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది.
ఎక్కడో యోగి పుంగవులు చిన్నగా గావంచ కట్టుకుని ఉండొచ్చు. సాధారణంగా పరిస్థితిని బట్టి, దేశాన్ని బట్టి, కాలాన్ని బట్టి ఆ రకంగా చూస్తే ఇది ఇదే అని నేను చెప్పట్లేదు.
అవును.
లాజికల్గా ఆలోచిస్తే పూర్వకాలంలో అగ్రహారాలు ఉండేవి. ఒక ఇంట్లో చాలామంది కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేవి.
అవును, ఉమ్మడి కుటుంబాలు.
ఇప్పుడంటే ఒంటి పిల్లి రాకాసులు వచ్చాం, ఒకటి ఒకడు కిట్టదు.
<laughs> అంతే. అవును.
ఒకే చోట అందరూ మాస్గా ఉండేవాడు. అండ్ ఆడవాళ్ళకి ఇది తప్పితే వేరే లేకుండా ఓవర్లోడ్ అయిపోయి
అవును,
మగాళ్ళు కూడా సాయం చేసి వాళ్ళు కాదేమో అప్పట్లో.
అప్పట్లో. అవును,
ఇప్పుడంటే మోడర్న్ దీంట్లో అదొక స్టైల్ అయింది. మగాళ్ళు కుర్రోళ్ళు జరిగితే అదొక స్టైల్ అయిపోయింది.
అంతే అంతే.
అది మంచిది యాక్చువల్గా, అదే మంచిది.
అవును అవును.
ఇప్పుడు మారిన ధర్మం ఆ రకంగా మంచిది. అంచేతే ఆడవాళ్ళకి ఆ సాయం కూడా లేదు. పోనీ పని మనుషులా అంటే అసలు క్వశ్చన్ లేదు, పని మనిషి క్వశ్చన్ లేదు.
లేదు. అవును.
ఏ రకంగా వచ్చినా ఓవర్లోడ్ అయిపోయింది. అంచేత ఈ 3 రోజులు 5 రోజులు పేరు చెప్పి వాళ్ళకు రెస్ట్ ఇస్తే మంచిది. ఆ పూజలు అన్నీ కూడా కట్టెలు ముక్కునేవాడింట్లో కూడా బ్రహ్మాండమైన పూజలు చేసేవారు. ఏదో చిన్న పూజ మనలా ఇప్పుడు చేసేటట్టు అగరత్తి వెలిగించడం కాదు, పెద్ద పెద్ద పూజలు.
ఆహా.
అదే పూజలు అన్నీ కూడా చేసి వాళ్ళకి ఒక బ్రేక్ ఇచ్చారు. నెంబర్ 1.
నెంబర్ 2, ఆ టైంలో ఈ శానిటరీ నాప్కిన్స్ కానీ ఇంకోటి కానీ అవి ఏమీ లేవు.
హ్మ్.
మోస్ట్ ప్రిమిటివ్ స్టేజ్ అనుకోవచ్చు.
అవును.
నాకు బాగా గుర్తు చిన్నప్పుడు దానికి ఒక సెపరేట్ గది పెట్టేసేవారు.
ఆ!
ఆహు అంటే మా అమ్మగారు మా అక్కగారు వెళ్ళి ఆ గదిలో కూర్చునేవారు. నీకు ఎందుకు కూర్చుంటున్నారో నాకు అర్థమయ్యేది కాదు, చెప్పేవారు కాదు ఆ రోజుల్లో.
అవును. అవును. చాలా సీక్రెట్‌గా మెయింటైన్ చేసేవాళ్ళు అప్పట్లో.
అమ్మ ఎందుకు అక్క ఎందుకు వెళ్ళిపోయింది, మా లాస్ట్ మంత్ కూడా వెళ్ళింది, ఈ మంత్ కూడా వెళ్తుందంటే దేవుడు చెప్తాడు వెళ్ళమని అని చెప్పేసేవారు.
హ్మ్. ఆహా!
నమ్మేవాళ్ళం.
ఆ!
నాకెందుకు చెప్పడు, నాకెందుకు చెప్పడు, నేనే వెళ్ళాలని గోల పెట్టేవాడు నేను.
<laughs> ఆ!
ఇది తప్పితే నాకు అర్థం అవదు.
అదే.
అది దూరంగా పెట్టి వాళ్ళు మోస్ట్ అన్హైజీనిక్ కండిషన్స్లో ఉంటారు కాబట్టి మేబీ ఇన్ఫెక్షన్స్ వస్తాయనో, లేక ఆ టైంలో అంత ఎంత నీళ్ళు, ఆ నీళ్ళు కూడా పోసుకునేవారు కాదండి.
ఆ!
ఆ 3 రోజులు స్నానం లేదు అంటే చూసుకుని ఎంత
ఆ! అవును. అవును.
ఇదిగా ఉంటుందో.
హ్మ్.
దగ్గరికి వెళ్తే భయంకరమైన స్మెల్ వచ్చేది ఆ గడి దగ్గరికి వెళ్తే.
హుహుహు.
అలాంటి కండిషన్లో పెట్టేవారు.
ఓహ్!
నిన్నగా చెప్పాలంటే ఇప్పుడు మంచిదే అది.
అవును.
సో అలాంటి టైంలో మరి ఇబ్బంది వాళ్ళకి ఇబ్బందే, చూసి వాళ్ళకి ఇబ్బంది అని చెప్పి ఏదో దూరంగా అది సాగింది కూడా మాకు.
అవును. హ్మ్. హ్మ్.
అదో దూరంగా ఉండడం, మా నాన్నగారికి వండడం, మేము మా అక్కయ్యలు వండడం అని ఏదో మిగతా వాళ్ళు వండేవాళ్ళు అయింది.
హ్మ్. అప్పుడు తప్పలే. <chuckles>
ఆ కాలంలో అది సాగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కాలంలో నేను ఒక రూములో ఉంటున్నాను, లేదా మహా ఉంటే 2 రూములు.
ఆ! అంతే.
డబ్బున వాళ్ళు పెద్ద పెద్ద బంగళాలు అది వేరే, వాళ్ళు ఏం చేస్తారు?
అవును. హ్మ్.
దూరంగా ఉండు అంటే ఇంక అక్కడి నుండి అక్కడెక్కడో కూర్చుంటుంది, ముట్టుకుని దాన్ని బట్టలు ఇప్పేయడం, వాళ్ళని కొట్టడం, తడిపేయడం, ఇవన్నీ చేయడం కుదరదు నాకు.
అవును. కుదరదు.
అందుచేత
హ్మ్.
మా గురువు గారు చెప్పింది ఏంటంటే,
హ్మ్.
స్నానం చేసి శుభ్రంగా శుచిగా శుభ్రంగా ఉంటే
హ్మ్.
ఇంట్లో పనులు చేసుకోవచ్చు. అంటే ఫస్ట్ స్టెప్.
ఆ! ఆ!
ఎందుకంటే ఇప్పుడు నన్ను అనుకోండి, నాకు వంట రాదు,
హ్మ్.
మా ఇంట్లో ఎవరు లేరు అనుకోండి, ఆవిడ కూర్చుందంటే మేమేం చేయడం, హోటల్లో ఏం తెచ్చుకోవాలా, కష్టమే కదా.
ఆ! అవును. అవును.
సో దానికి బదులు తలారా స్నానం చేసి శుభ్రంగా ఉంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్నిటి వల్ల కొంచెం హైజీనిక్ మెయింటైన్ చేయగలరు ఆడవాళ్ళు.
అవును.
ఉంటే ఇంటి పనులు చేసుకోవచ్చు అన్నది మనం ఒప్పుకోవాల్సిన విషయం.
హ్మ్.
అలా దూరంగా కూర్చోవాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు.
లేదు.
ఇప్పుడు ఆ కండిషనే కాదు.
ఓకే.
ఇప్పుడు అమెరికాలో ఉన్నాం,
హ్మ్.
ఎవరు చేస్తారు మనకి? పని మనిషి కూడా లేదు అక్కడ, అన్నీ మనమే చేసుకోవాలి.
అవును. అవును. హ్మ్.
కూర్చోమంటే ఏం చేస్తారు?
హ్మ్.
అని చేత అది కాదు. పోతే ఎంత దూరం ఉండాలి
హ్మ్.
అంటే ఈ మైల ఇవన్నీ అంటూ అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాగతోవా యస్మరే పుండరీకాక్షం స బాహ్య అభ్యంతరశుచి అంటారు.
హ్మ్. హ్మ్.
శ్లోకం మీకు తెలిసే ఉంటుంది, నీళ్లు చల్లుకుంటూ చెప్తారు.
ఆ!
అంటే ఏంటి, పుండరీకాక్ష అనుకుంటేనే నువ్వు తృప్తి పడతావు, అంటే భగవంతుని నామం చెప్పుకుంటేనే నువ్వు తృప్తి పడతావు.
హ్మ్.
అలాంటి భగవంతుని అపవిత్రపరిచే ఇది ఏదైనా ఉంటుందా?
లేదు.
భగవంతున్నే అపవిత్రపరిచేది లాజికల్గా ఉండుండకూడదు.
అవును. అవును.
ఆవిడ అలా వెళ్తేనే ఈయన మైలు పడిపోతే ఇంకేమవుతుంది?
హ్మ్.
అది కాదు, నా మైండ్లో అవుతుంది.
అంతే కదా!
ఆవిడ వెళ్ళింది కనుక ఈవిడ మైలు పడిపోయాడు అనుకుంటున్నాను, కానీ నిజానికి అక్కడ శాస్త్ర ప్రమాణంగా లేదు.
ఆ! అవును. అవును. హ్మ్.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గరివిడి దగ్గర ఒక సూర్యోపాసకులు ఉన్నారు, వేమకోటి కృష్ణయాది గారు.
ఆ! ఆహా! హ్మ్.
నిప్పులు కడుక్కుంటారంటారు.
ఆ!
అంటే నిప్పులు కడుక్కోవడం అంటే అంత నియమం, చాలా మడి ఆచారం.
ఆహా!
నాకు గురుతుల్యుడు.
హ్మ్.
నేను న్యూజిలాండ్లో ఉండేవాడిని. అప్పుడు వెనక్కి ఇండియా వచ్చాం 5 ఏళ్ల తర్వాత.
హ్మ్.
మా పెద్దమ్మాయి ఏమో, డాడీ గురువుగారిని కలిసి వద్దామా అన్నాం, కృష్ణయాది గారు.
హ్మ్.
కానీ ఆ రోజు అమ్మాయి బయట ఉంది.
హ్మ్.
చంపేస్తారు ఆయన్ని, కలవడం ఏమిటి, ఆయన ఆశ్రమంలోనే ఎవరిని ఉండక పని పంపించేస్తారు, ఏం బుద్ధి ఉందనా డాడీ ఒక్కసారి అడుగు డాడీ, నాకు ఎందుకో కలుస్తారు.
హ్మ్. ఆ! ఆ!
మా అమ్మాయి పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదంటారు. మీ అందరికీ మేము గురువులు, కానీ మా అమ్మాయికి కాదుగా, మా అమ్మాయికి డాడీ నీలా ఏం కాదు, ఆయన చాలా బ్రాడ్ మైండెడ్ అని
<laughs> అంతే. ఆ! ఓహ్! ఆహా!
మా అమ్మాయి.
ఆ!
నీలా ఏం కాదు కృష్ణయ్య గారు చాలా Broad minded.
ఆ! ఆహాహా!
సరే వణికిపోతూ ఫోన్ చేశాను, గురువుగారు మరి మా అమ్మాయిని మిమ్మల్ని కలవాలి.
హ్మ్.
దానికి ఉంది కలమన్నాం. కాదండి ఇవాళే మొదటి రోజు,
హ్మ్.
శివ శివ అనుకున్నారు.
హ్మ్.
అందుకని రమ్మనండి రమ్మనండి, తలారా స్నానం చేసి పసుపు కొంగును కట్టుకుని రమ్మనండి.
ఆ! ఆ! అలా కట్టడం వల్ల?
ఆయన దీంట్లో ఆ పసుపు పవిత్రతని చేకూరుస్తుంది. ఇదంతా కూడా మైండ్ గేమే.
ఓకే. ఓకే.
అది కట్టుకుంటే మనకు ఒక ఎస్.
అంతే. అంతే.
ఇప్పుడు
పర్వాలేదు ఇంకా అన్నట్టుగా.
ఎవరైనా చచ్చిపోయారు అనుకోండి, తలారా నీళ్ళు పోసేసుకుంటాం.
అవును.
ఏం వదిలిపోయింది అక్కడ? నాకు ఏమైనా వదిలిపోయింది అక్కడ?
ఆ! <chuckles> లేదు. లేదు. మన ఫీలింగ్ అంతే.
ఫీలింగ్, ఆ ఫీలింగ్ పోయింది, అమ్మ నేను శుద్ధి అయిపోయాను.
ఆ! అవును. అవును.
Mind game.
హ్మ్.
అయితే పసుపు కొంగు కట్టుకొని, మీరు నమ్మరమ్మా, వెనక సీట్లో పక్కన కూర్చోబెట్టుకుని భుజం మీద చెయ్యి వేసుకుని తీసుకెళ్ళాడు మహానుభావుడు.
హ్మ్. ఆ!
తర్వాత చెప్పాడు, నేను పరిహారం తర్వాత చేసుకున్నాను అనుకోండి, కానీ నేను పరిస్థితిని బట్టి నేను అడ్జస్ట్ అవ్వకపోతే నేను ఉపాసకుడినే కాదు, గురువునే కాదన్నారు.
ఆహా!
అది కరెక్ట్.
అవును. అవును.
అందుచేత ఇళ్లల్లో పనులు మాత్రం చేసుకోవచ్చు.
హ్మ్.
ఇకపోతే ఆ టైంలో నేను పూజలు చెయ్యొచ్చా అని చాలామంది అడుగుతారు.
హ్మ్. అవును.
జపం చేసుకోవచ్చు, జపనికి దీనికి సంబంధం లేదు.
హ్మ్.
ఎందుకంటే మీ దగ్గర మీరు ఉంటారు, చేసుకోండి.
అవును.
పూజలు అన్నవి నా వరకు మా గురువు గారు చెప్పింది బట్టి చెప్తున్నాను.
హ్మ్.
ఇది శాస్త్రం అని నేను చెప్పటం లేదు, మళ్ళీ మీ ఛానల్లో ఏకి పారేస్తారు నన్ను.
<chuckles>
దేవి శాస్త్ర ప్రమాణం కాదు.
హ్మ్.
మా గురువు గారి యొక్క లాజిక్ ప్రకారం మీ అత్తగారు, మీ మామగారు, మీ భర్త, మీ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళకి ఏం అబ్జెక్షన్ అయిపోయి చక్కగా స్నానం చేసి ఒక పసుపు కొమ్ము కొట్టుకుని పూజ చేసుకోండి,
ఆ! హ్మ్. ఓహ్!
ఏమీ ప్రాబ్లం.
హ్మ్.
అట్లీస్ట్ భర్తకి వండేనా పెట్టండి, అంతేగాని ఈ పేరు చెప్పుకుని ఆ 3 రోజులు 5 రోజులు ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టద్దనే నేను అంటాను.
ఆ! అవును. చాలా చిన్న చూపుగా కూడా చూస్తుంటారు. ఇప్పుడేదైనా పూజా సమయంలో ఎవరింటికన్నా ఎళ్ళాల్సొచ్చింది అనుకోండి. అనుకోకుండా రావాల్సిన టైం కాకపోయినా ముందుగా రావటము, అలాంటి సందర్భాలు ఏదైనా జరిగితే, అంత మాత్రం తెలీదా అమ్మా?
మాత్రలు
అలా ఎలా వస్తది? అంత అపవిత్రం చేసింది మా ఇంట్లో వచ్చి పూజ దగ్గర, ఇలాంటివి కూడా ఎదుర్కొనే సందర్భాలుంటాయి గురువుగారు.
వాళ్ళు ఏం చేస్తారండి, దాని గురించి మాత్రలు వేసుకోవడం, శరీరంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం, ఎన్ని జరుగుతున్నాయి.
అవును. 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 నిజంగానే.
ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే కొంత అలాగని మనం బరితెగించేసేసి నేను ఏదైనా ముట్టేసుకుంటాను అని నేను చెప్పట్లేదు, దాన్ని నేను సపోర్ట్ చేయను.
హ్మ్. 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 ఆ!
నా పరిస్థితిని బట్టి కొంత నేను రిలాక్సేషన్లో వెళ్ళినా ఏమీ తప్పు లేదు అని నేను భావిస్తాను.
హ్మ్. తప్పులేదు. హ్మ్. మన సౌకర్యం, కుటుంబంలో వాళ్ళ అనుమతి అన్నీ ఉంది అనంటే పర్వాలేదు. మనకు తోచినట్టుగా చేసుకోవచ్చు.
100%, 100%.
హ్మ్. సంతోషం గురుగారు. నిజంగా చాలా మంది ఆడవాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు మీ మాటలు విన్న తర్వాత.
ఊపిరి పీల్చుకుంటారో కొంతమంది చేత వాళ్ళు తిట్టుకుంటారో మీ ఛానల్లో ఈ వీడియో రిలీజ్ అయ్యాక తెలుస్తుంది నాకు.
పోనీలెండి. <chuckles> అంతే. అంతే. చూద్దాం ఏమవుతుందో కామెంట్‌ల రూపంలో ఏం పెడతారో. <chuckles> ధన్యవాదాలు గురువుగారు.